ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసుకుంటున్నటువంటి ఒప్పందాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రభుత్వానికి శాపంగా మారబోతున్నాయి. ఇవి చంద్రబాబు నాయుడు విపక్షంలో ఉండగా చెప్పిన మాటలు. మాటలే కాదు, దాని మీద న్యాయ పోరాటం కూడా చేస్తామంటూ పిటిషన్లు కూడా వేసిన సందర్భాలు ఉన్నాయి. సెకీతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇరవై ఐదేళ్ల పాటు విద్యుత్ కొనుగోలుకు తగ్గట్టుగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒక్కొక్క యూనిట్ చొప్పున ఒప్పందం కుదుర్చుకుంది. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. ఈ ఒప్పందం వల్ల రాష్ట్ర ప్రజల మీద లక్ష కోట్ల రూపాయల భారం పడుతుంది అన్నది తెలుగుదేశం పార్టీ అభియోగం. ఈ ఒప్పందం కుదుర్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఏకంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం తీసుకున్నారు అంటూ టీడీపీ ఆరోపణ. టీడీపీ ఆరోపణ తగ్గట్టుగానే అమెరికా కోర్టులో జరిగినటువంటి చర్చల సందర్భంగా సౌత్ ఇండియాలోని ఒక నాయకుడికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అదానీ కంపెనీ ద్వారా ముట్టాయి, అప్పుడే సెకీ రూపంలో ఒప్పందం జరిగింది అంటూ కూడా ప్రస్తావించారు. దాన్ని ఆయుధంగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి స్థాయిలో విమర్శలు ఎక్కుపెట్టింది తెలుగుదేశం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సెకీతో ఒప్పందం రద్దు చేసుకోవడానికి ససేమిరా అంటుంది. విపక్షంలో ఉండగా సెకీ ఒప్పందం తప్పు, సెకీతో ఒప్పందం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వానికి నష్టం అని చెప్పినటువంటి చంద్రబాబు ఇప్పుడు తనకు లడ్డూ లాంటి అవకాశం వచ్చినా ఏమీ చేయడం లేదు అంటూ వెల్లడించేశారు. సెకీతో ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి ఆయన సిద్ధపట్టలేదు. ఏంటి కారణం? అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదం అయితే చంద్రబాబు నాయుడు ఎందుకు కొనసాగిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి నేరం అయితే చంద్రబాబు నాయుడు అదే రీతిలో ఎందుకు సాగాల? జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకుని ఆ ఒప్పందం చేసుకుని ఉంటే చంద్రబాబు మరి ఏం తీసుకుని దాన్ని కొనసాగిస్తున్నారు? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నం కాక మానవా? ఇదొక భాగం అయితే, ఇప్పుడు సెకీ ఒప్పందానికి తోడుగా యాక్సిస్ ఎనర్జీ అనేటువంటి కంపెనీ నుంచి ఏకంగా నాలుగు రూపాయల అరవై పైసలకి ఒక్కొక్క కిలోవాట్టు ఇరవై ఐదేళ్ల పాటు ఒప్పందం చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. డిస్కంలు ఒక్కొక్క యూనిట్కి నాలుగు రూపాయల అరవై పైసలు చొప్పున చెల్లించేదానికి సిద్ధమవుతున్నారు. మరి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చొప్పున విద్యుత్ కొనుగోలు చేస్తే దానివల్ల రాష్ట్రం మీద లక్ష కోట్ల రూపాయల భారం అయితే, మరి నాలుగు రూపాయల అరవై పైసలు చొప్పున కొనుగోలు చేస్తే ఎంత భారం అవుతుంది? అప్పుడు జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకుని సెకీతో ఒప్పందం కుదుర్చుకుని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు యూనిట్ కొంటే, ఇప్పుడు నాలుగు రూపాయల అరవై పైసలు చొప్పున ఒక్కొక్క యూనిట్ కొనుగోలు కోసం మరి ఎంత మొత్తం ముట్ట చెప్పినట్టు ఈ యాక్సిస్ ఎనర్జీ కంపెనీ?
ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నం కావా? దీనికి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి. ఏపీఈఆర్సీ ఇప్పటికే ఒకసారి ఇలాంటి ప్రతిపాదనని తిరస్కరించింది. ఇది చాలా భారం, నాలుగు రూపాయల అరవై పైసలు చొప్పున ఒక్కొక్క యూనిట్ ఇరవై ఐదేళ్ల పాటు కొనుగోలు చేయడం అంటే రాష్ట్ర ప్రజలకు నష్టం అంటూ ఏపీఈఆర్సీ తిరస్కరించింది. తిరస్కరించిన దాన్ని కూడా మళ్ళీ ఏపీఈఆర్సీ ముందు ప్రతిపాదనలు పెట్టి దాన్ని ఆమోదింపజేసుకోవడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అత్యంత అనుమానాస్పదంగా కనిపిస్తుంది. చంద్రబాబు ప్రభుత్వ తీరుని చాటి చెబుతోంది. విపక్షంలో ఉండగా ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు మించినటువంటి రేటుకి విద్యుత్ కొనుగోలు చేయడం ద్వారా ఎన్ని పిల్లి మొగ్గలేస్తున్నారో మనకి అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి చేస్తే తప్పు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి కొనుగోలు చేసినటువంటి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల యూనిట్ కన్నా ఇప్పుడు నాలుగు రూపాయల అరవై పైసల చొప్పున యూనిట్ కొనుగోలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఎక్కడి వరకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాలే లోపభూయిష్టం అయితే ఇప్పుడు చంద్రబాబు చేసుకుంటున్నటువంటి విద్యుత్ ఒప్పందం మరి ఎంత మేలు చేసేది? అప్పుడు లక్ష కోట్ల రూపాయల నష్టం వస్తే ఇప్పుడు ఎన్ని లక్షల కోట్ల రూపాయల భారం పడబోతుంది జనం మీద? చంద్రబాబు నాయుడు రెండు నాలుకల ధోరణితో ద్వంద్వ నీతిని ప్రదర్శిస్తున్నారు అనేటువంటి విమర్శలకి ఇలాంటి ఒప్పందాలు ఆస్కారమిస్తున్నాయి. ఈ ఒప్పందాల్లో అసలు మతలబేంటి? ఎందుకింత బాహాటంగా జనాన్ని విద్యుత్ ఛార్జీల భారంతో నడ్డి విరిచే రీతిలో వ్యవహరిస్తున్నారు? ఎందుకని ప్రజల మీద ఇంత పెద్ద మొత్తం భారంగా మోపబోతున్నారు? రవికుమార్ రెడ్డికి సంబంధించినటువంటి ఎనర్జీ యాక్సిస్ ఎనర్జీ సంస్థ ద్వారా విద్యుత్ ఒప్పందం వెనక అసలు మతలబేంటి? దీని వెనక జరిగినటువంటి లావాదేవీల వ్యవహారం ఏంటి? ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల ముందు వెల్లడించాల్సినటువంటి బాధ్యత కనిపిస్తోంది.